ఎవడ్రా వాడు? ఇన్నాళ్ళుగా వ్యాపారం చేస్తున్నాను, నిన్నగాక మొన్న వచ్చినోడు వాడు నాకు పోటీయా? వాణ్ణి పెరగనివ్వకూడదు. వాణ్ణి ఇక్కడికి రప్పించండి, నేను మాట్లాడతాను.
నమస్కారం అండి. రమ్మన్నారంట.
నీ పచ్చళ్ళ కంపెనీ మూసేయాలి. నీకెంత కావాలి? ఐదు లక్షలు ఇస్తాను. చాలా?
ఐదు లక్షలు కాదు, యాభై లక్షలు ఇచ్చినా నా కంపెనీ మూయడం జరగదు.
బాగా ఆలోచించుకొని చెప్పు. ఈ వ్యాపారంలో పుట్టి పెరిగినోణ్ణి, నాతో పోటీ పడకు. నా చేతి కింద ఆరు వేల మంది పనిచేస్తున్నారు. ఆంధ్ర మొత్తం నాకు బ్రాంచులు ఉన్నాయి. నేనే మార్కెటింగ్ చేయలేకపోతున్నాను. ఆఫ్టర్ ఆల్ ఒక కుటీర పరిశ్రమలా పెట్టుకొని నువ్వెలా మార్కెటింగ్ చేయగలవు?
ఆరు వేల మంది వర్కర్స్ని పెట్టుకుని ఆంధ్రా మొత్తం బ్రాంచీలున్న మీరే నా కంపెనీ చూసి భయపడుతున్నారంటే నా సరుకులో నాణ్యత ఉందనేగా. ఆ నాణ్యత ఉన్నంత వరకు నాకెవరూ పోటీ కారు. ఈ ప్రపంచంలో నేను ఎక్కడైనా మార్కెట్ చేయగలను. వస్తాను.
ఇక్కడ?
ఏం లేదండి.
ఇక్కడ?
ఏం లేదండి.
ఇప్పుడు ఊపిరి పీల్చి బిగపట్టు, నెమ్మదిగా వదులు. ఓకే, లే, నెమ్మదిగా ఇలా వచ్చి కూర్చో. ఏం లేదు, మామూలు కడుపు నొప్పే. ఈ టాబ్లెట్స్ మూడు రోజులు వాడు. ఎలా వాడాలో ఇందులో రాశాను.
ఆ టోకెన్ నెంబర్ ఇరవై తొమ్మిది.
ఏమన్నారయ్యా?
టౌన్ డాక్టరు భయపెట్టేశాడు, ఆపరేషను అది ఇదని. కానీ ఈ డాక్టర్ బాబు ఏమీ లేదని చెప్పాడు.
అలాగా?
ఈ బాబు పది కాలాల పాటు చల్లగా ఉండాల.
రే సొంటి.
ఆ వస్తున్నా అన్నయ్య.
రే, భగవంతుడి దయ వల్ల తమ్ముడు హస్తవాసి మంచిదని అప్పుడే పేరొచ్చిందిరా. తమ్ముడిని దగ్గరుండి జాగ్రత్తగా చూసుకో. పని హడావుల్లో పడి వేళకు భోంచేయడము.
అబ్బే అదే లేదన్నయ్య, ఒంటి గంట కల్లా పేషెంట్ కట్టు, భోజనం పెట్టు.
అది అలా జాగ్రత్తగా చూసుకో.
నేను చూసుకుంటాను కదన్నయ్య, నువ్వు వెళ్ళు. అయ్యయ్యో, ఏంటయ్యా ఉంటున్నాడా ఈ దెబ్బలు? ఏదైనా యాక్సిడెంటా?
అదేం కాదండి, గోరు కొరికినందుకు ఎలక్ట్రిక్ స్తంభానికి కట్టేసి ఇలా రక్తం వచ్చేలా కొట్టారండి.
మరి ఊరు కొరికినందుకు ఎలక్ట్రిక్ స్తంభాన్ని కట్టేసి ఇంతలా కొడతారా? వాళ్ళు అసలు మనుషులా రాక్షసులా?
చాలా thanks అండి, కనీసం మీరైనా అర్థం చేసుకున్నారు. వాళ్ళు అర్థం చేసుకోలేదండి.
అబ్బా! నీ అబ్బా!
గోరు కొరకడం అంటే ఇదా? నిన్ను కొట్టడం కాదురా, నిలువునా నరికేయాలి. ఈ అబ్బా సెప్టిక్ అవుతుందో ఏమిటో.
మన రెండు ఊర్ల పొలిమేరల్లో ఉన్న ఈ మల్లికార్జున స్వామి వారి దేవాలయం జీర్ణదశలో ఉందన్న విషయం మీ అందరికీ తెలుసు. ఇన్నాళ్ళు మీ ఊరు వాళ్ళు పట్టించుకుంటారని మా ఊరి వాళ్ళు, మా ఊరి వాళ్ళు పట్టించుకుంటారని మీ ఊరి వాళ్ళు దీన్ని ఇలా వదిలేశారు. ఈ గుడి మీ ఊరికి ఎంత ముఖ్యమో మా ఊరికి అంతే ముఖ్యం. కాబట్టి మన ఇరు గ్రామ ప్రజలు కలిసి దాన్ని బాగు చేయించి కుంభాభిషేకం చేయించాలనే సదుద్దేశంతో ఒక కమిటీని ఏర్పాటు చేశాం.
ఈ కమిటీలో రెండు గ్రామాలకు సంబంధించిన ప్రముఖులు ఉన్నారు. కమిటీ ప్రెసిడెంట్గా ఎవరిని ఎన్నుకోవాలనే విషయంలో శ్రీ గోపాలరావు గారి పేరు, శ్రీ లక్ష్మీపతి గారి పేరు పరిశీలనలోకి వచ్చాయి. అందువలన మేమందరం బాగా ఆలోచించి తర్జన భర్జనలు చేసిన మీదట శ్రీ గోపాలరావు గారే అన్ని విధాలా ప్రెసిడెంట్ పదవికి అర్హులని ఈ కమిటీ నిర్ణయించడం జరిగింది.
అంచేత ఈ ఉభయ గ్రామ ప్రజలు శ్రీ గోపాలరావు గారికి ఉదారంగా విరాళాలు అందజేసి ఈ శుభకార్యాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
ఏంటి ఇంకా రాలేదా? ఏంటయ్యా టైం పది పది అవుతోంది, బోర్డు మీద పది గంటలను రాసుంది, మీ డాక్టర్ ఇంకా రాలేదు. అసలు మీ డాక్టర్కి టైం సెన్స్, పంక్చువాలిటీ ఏమైనా ఉన్నాయా?
ఇంతకీ మీరెవరండి?
నేను డాక్టర్మని.
ఓహో, మీరు డాక్టరేనా?
డాక్టర్ అంటే డాక్టర్ని కాదయ్యా, డాక్టర్ని చేసుకోబోయేదానని అర్థం.
ఓహో,
అవును, నువ్వెవరు?
నేను ఇక్కడ టోకెన్లు ఇస్తూ ఉంటానులేండి.
ఆహా, తప్పుకో తప్పుకోవయ్యా. అవును, మీ డాక్టర్కి ఎవరో అన్నయ్య ఉన్నాడంట కదా, ఎలాంటోడు?
ఎలాంటోడంటే
అదేనయ్యా, చాలా కోపిష్టని విన్నాను.
ఎందుకని అడుగుతున్నారు?
ఎందుకంటావేంటయ్యా, ఆ అన్నయ్య మాట వినగానే మీ డాక్టర్ గడగడా వణికిపోతాడు. అసలు డాక్టర్ చదివే తమ్ముణ్ణి అలా భయపెట్టచ్చా? తప్పు కదా.
తప్పేనండి.
ఆ కాని కాని నాకు మీ డాక్టర్కి పెళ్ళవని ఆ అన్నయ్య సంగతి అప్పుడు చెప్తాను.
ఏం చేస్తారండి?
ఏం చేస్తానా, సంవత్సరం తిరగకుండానే కవల పిల్లల్ని కని వాళ్ళ అన్నయ్య చేతిలో పెడతాను. వాళ్ళకి ఐదు సంవత్సరాలు వచ్చేసరికి ఆయన్ని బాగా మొట్టికాయలేస్తారు. అలా నా కసి తీర్చుకుంటాను. ఈ డాక్టర్ ఎప్పుడొస్తాడో ఏంటో. అది సర్లే కాని నువ్వు పనిచేయి, మీ డాక్టర్ రాగానే నేను వచ్చి వెళ్ళానని చెప్పు.
నేను అంటే
ఓ, నా పేరు చెప్పలేదు కదా, నందిని. ఏం చెప్తావు?
అదేనండి, నందిని గారు వచ్చి వెళ్ళారు అని చెప్తాను.
గుడ్, పైకొస్తావు.
దీంతో మొత్తం నాలుగు లక్షల తొంభై ఎనిమిది వేల రెండు వందలు అయ్యాయి. పోతే నువ్వు ఇచ్చినంత ఇవ్వలేకపోయినా ఈ దైవకార్యానికి నా వంతు చంద పద్దెనిమిది వందలు. దీంతో మొత్తం ఐదు లక్షలు పూర్తయ్యాయి.
సరేరా, నేను ఈ డబ్బు తీసుకుని పట్నం వెళ్ళి బ్యాంక్లో వేసొస్తాను.
అలాగే, నేను నీతో వద్దాం అనుకున్నాను రా, అనుకోకుండా సాయంత్రం ఇన్స్పెక్షన్ వచ్చింది.
పర్వాలేదులే, వెళ్ళొస్తాను.
అయ్యో మూర్ఛ మూర్ఛ, బసాపండి బసాపండి.
అయ్యయ్యో బాబు,
ఇదిగోండి తాళం చేతులు గుత్తి. ఈ తాళాలు అతని చేతిలో పెట్టండి.
వీటి వల్ల ప్రయోజనం లేదు. నాలుక కరుచుకోకుండా పళ్ళ మధ్య పెట్టడానికి గట్టిగా ఏదైనా ఉంటే ఇవ్వండి.
ఇదిగో ఇది చూడండి.
మీరు వెళ్ళి మీ సీట్లో కూర్చోండి, కొంచెం గాలాన్ని పడ్డి. ఇప్పుడు ఎలా ఉంది బాబు? అయ్యో నా బ్యాగు, నా బ్యాగ్ని ఎవరైనా చూసారా? అందులో ఐదు లక్షలు ఉన్నాయి. నా బ్యాగు.
వెంటనే బస్సు ఆపండి, ఎవరిని కింద దిగనివద్దు, అందరినీ చెక్ చేయండి.
నా అంచనా తప్పు కాలేదు. వాడి మంచితనమే వాణ్ణి దెబ్బకొట్టింది. మన వాళ్లను పంపించి గుడి తాలూకు డబ్బు కొట్టేశాడని పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి. ఇప్పుడు ఆ స్టేషన్లో ఎస్ఐ వాడి తమ్ముడే. వాడే వెళ్ళి వాడి అన్నయ్యని అరెస్ట్ చేసి వీధుల్లో నడిపించుకు తీసుకురావాలి. అది నేను కళ్ళారా చూడాలి, మనసారా సంతోషించాలి.
అయ్యా గోపాలం గారు, గోపాలం గారు, మీరు దేవస్థానం సొమ్ము దొంగిలించారని ఎవరో పోలీస్ కంప్లైంట్ ఇచ్చారంట. మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి మీ తమ్ముడు గారు వస్తున్నారు.
చూడు గోపి, ఎప్పుడు నువ్వు ఉద్యోగంలో చేరావో అప్పుడే తనా పరానే తేడా మర్చిపోవాలి. నేరం చేసిన వాడు నీ తమ్ముడైనా అన్నైనా సరే శిక్షించాల్సిన బాధ్యత నీది. అదే నువ్వు నీ ఉద్యోగానికి ఇచ్చే గౌరవం.
అన్నయ్య,
రే గోపి, ఏమిట్రా ఇది?
నన్ను క్షమించన్నయ్య. నేను కోరి ఉద్యోగులు చేరిన మాట నిజమే, కానీ ఇలాంటి పరిస్థితి ఎదురవుతుందనుకోలేదు. నా ఒంట్లో ప్రతి రక్త పట్టు నీ భిక్షనన్నయ్య. నిన్ను అవమానపరిచి ఉద్యోగం నిలబెట్టుకునే బదులు నా ప్రాణాలను వదులుకుంటారు, కానీ ఈ పని మాత్రం నేను చేయలేను అన్నయ్య, చేయలేను అన్నయ్య.
ఏరా, ఇన్నేళ్లు కష్టపడి సంపాదించిన ఉద్యోగానికి రాజీనామా చేస్తావా? కనీసం నీ పెళ్ళాం ఏమనుకుంటుందోనని ఆలోచించావా?
ఇందులో అనుకోవడానికే ఉంది మామగారు. ఎండనక వాననక కష్టపడి ఓ తండ్రి కంటే ఎక్కువగా ఈయన్ని పెంచి పెద్ద చేశారు బావగారు. అలాంటి దేవుణ్ణి అరెస్ట్ చేసే ఆ ఉద్యోగం ఈయనకు అవసరం లేదు.
బాగుంది, అన్నకు తగ్గ తమ్ముడు, తమ్ముడికి తగ్గ పెళ్ళాం. సరే, మీ ఇష్టం.
నానమ్మ, అన్నయ్యడి?
నమస్కారం అండి.
ఓ నువ్వా? రా కూర్చో.
పర్వాలేదండి.
ఏంటి ఇలా వచ్చావు?
ఆ రోజు నా కంపెనీని మూసేయమన్నారు. ఇప్పుడు నేను మూసేయడానికి సిద్ధంగా ఉన్నాను. దానికి ప్రతిఫలంగా నాకు ఐదు లక్షలు కావాలి.
అలాగే, నీకు కావలసిన ఐదు లక్షలు నేను ఇస్తాను.
చాలా thanks అండి.
కానీ మీరు మీ కంపెనీని మూసేయక్కర్లేదు.
సార్.
అవును మిస్టర్ మధు, మీ అన్నగారికి జరిగిన అన్యాయం గురించి తెలుసుకున్నాను. మీ కుటుంబం గురించి కూడా విన్నాను. సహజంగా అందరూ ఐకమత్యానికి ఉదాహరణ రామలక్ష్మణులు అంటారు. కానీ ఆ రామలక్ష్మణులు ఎలా ఉంటారనేది పుస్తకాల్లో చదవడం తప్ప ఎవ్వరూ చూడలేదు. మీ అన్నదమ్ములను చూస్తే ఆ రామలక్ష్మణులు ఇలాగే ఉండేవారేమో అనిపిస్తుంది. అలాంటి కుటుంబానికి ఇలాంటి ఇబ్బంది రావడం నిజంగా దురదృష్టం. రామునికి హనుమంతుల్లా కాకపోయినా ఏదో ఉడతా భక్తిగా నా వల్ల వీలైన సహాయం ఈ ఐదు లక్షలు తీసుకో. మీ కంపెనీ పేరు మీదే అన్ని సరుకులు తయారు చేయండి. నేను వాటిని ప్రపంచమంతా మార్కెటింగ్ చేస్తాను.
సార్, మీ రుణం ఉంచుకోను, తొందరలోనే తీర్చేస్తాను.
స్నేహితుల మధ్య రుణాలేంటి మధు? We are friends.
ఏంటే అక్కడ ఆగిపోయావు? రా. నువ్వు మీ అన్నయ్యని అరెస్ట్ చేయడానికి అటు వెళ్ళావు, ఆయన లొంగిపోవడానికి ఇటు వచ్చారు. అవును, యూనిఫామ్ చేత్తో పట్టుకొచ్చావేంటి?
సార్ నేను
రే, ఈ మాత్రం దానికే బెదిరిపోయి ఉద్యోగం వదులుకుంటావా? నువ్వు ఇలాంటివి ఎన్నో సమర్థవంతంగా ఎదుర్కోవాలి. నిన్ను నేను ఎస్పీగా చూడాలి.
అది కాదన్నయ్య.
ఇంకేం మాట్లాడకు. ఇన్స్పెక్టర్ గారు, నన్ను లాకప్లో పెట్టండి. ఆగండి సార్, ఆ డబ్బు ఎక్కడికి పోలేదు, నేనే తీసి జాగ్రత్త చేశాను. ఈ విషయం అన్నయ్యకి తెలియక బ్యాగులో డబ్బు కనబడకపోవడంతో అది పోయిందనుకున్నాడు. నేను పట్నం నుంచి వచ్చేసరికి జరిగిన గొడవంతా తెలిసిందే. రే మధు, జరిగిన దానికి నన్ను క్షమించనయ్యా. ఇంటికి వెళ్ళాక అన్ని వివరంగా చెప్తాను. సార్, ఇదిగోండి ఐదు లక్షలు. ఇది కమిటీ వాళ్ళకి అప్పగించి ఈ కేసు కొట్టేయండి సార్.
భలే వాడివయ్యా, తీసినప్పుడు ఒక మాట ఆయనతో చెప్పుండొచ్చుగా. అనవసరంగా పెద్ద ఆయన్ని స్టేషన్ వరకు రప్పించావు.
Sorry sir. అన్నయ్య, మీరింటికి వెళ్ళండి, నేను లెక్క అప్పచెప్పేసి వస్తాను. వస్తానండి.
అలాగే.
ఛే, ఎలా దెబ్బ కొట్టాలన్నా కుదరటం లేదు. అయినా వీళ్లకు ఉన్న పళ్ళంగా ఐదు లక్షలు ఎలా వచ్చాయి?
అదే బావా, నాకు అర్థం కావటం లేదు.
నీకు అర్థమైతే ఆశ్చర్యపడాలి గాని అర్థం కాకపోతే ఆశ్చర్యమేముంది? Useless fellow.
నువ్వు ఇక్కడే ఉండు, అన్నయ్య మూడు ఎలా ఉందో చూసి నేను లోపలికి తీసుకెళ్తాను. ఓకే?
అలాగే.
అన్నయ్య.
ఏంట్రా?
నేను చాలా రోజుల నుంచి నీకు విషయం చెప్తున్నాను, గుర్తుందా?
ఏ విషయం?
అదే అన్నయ్య, నేను ఓ అమ్మాయిని.
ఓ అమ్మాయిని?
లవ్.
ఓహో, లవ్ చేస్తున్నావా? ఆ విషయం నువ్వు నాకెప్పుడు చెప్పావురా? ఊళ్ళో అందరూ అనుకుంటుంటే నేను విన్నాను.
సారీ అన్నయ్య, నీకు చాన్నాళ్ళుగా చెప్పాలనుకుంటున్నాను కదా, అందువల్ల చెప్పేశానేమో అనుకున్నాను.
ఓహో.
ఆ అమ్మాయి వచ్చిందన్నయ్య, బయట నిలబడి ఉంది.
బయట నిలబెట్టడం ఏమిట్రా, లోపలికి తీసుకురా.
అలాగే అన్నయ్య. ఏయ్, అన్నయ్య మంచి మూడ్లో ఉన్నాడు, రా. కమ్.
ఎందుకంటావేంటయ్యా? ఆ అన్నయ్య మాట వినగానే మీ డాక్టర్ గడగడా వణికిపోతాడు. అసలు డాక్టర్ చదివే తమ్ముణ్ణి అలా భయపెట్టచ్చా? తప్పు కదా.
తప్పేనండి.
ఆ
నమస్కారం మేడం.
నమస్కారం.
అదేంట్రా, మనిషో పక్కనుంటే నమస్కారం ఇంకో పక్కనుంది?
అది మర్యాద అన్నయ్య, మర్యాద.
ఆహా, అవును, నీ పేరేంటమ్మా?
నందిని.
ఆ
నందిని.
నందిని అన్నయ్య.
ఏ ఆ మొక్క తను చెప్పలేదా?
పెద్దలంటే మహాగౌరవం అన్నయ్య. మేమిద్దరం ఇంత క్లోజ్ ఫ్రెండ్స్ కదా, ఆయన నాతో కూడా ఎక్కువ మాట్లాడదు కదా.
ఓహో,
నాకు మీ డాక్టర్కి పెళ్ళవని అప్పుడు అన్నయ్య సంగతి చెప్తాను.
ఏం చేస్తారండి?
ఏం చేస్తానా?
ఆ
సంవత్సరం తిరగకుండానే కవల పిల్లల్ని కని వాళ్ళ అన్నయ్య చేతిలో పెడతాను. వాళ్ళకి ఐదు సంవత్సరాలు వచ్చేసరికి ఆయన్ని బాగా మొట్టికాయలేస్తారు.
అవును, అమ్మాయి మోహం చూడకుండా నిర్ణయం ఎలా తీసుకోనరా?
తలెత్తు.
ఏం చెప్తా?
అదేనండి, నందిని గారు వచ్చి వెళ్ళారని చెప్తాను.
గుడ్, పైకొస్తావు. ఈయన మీ అన్నయ్య?
అవును. ఏ ఏ ఏ నందిని, ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు?
ఈయన మీ అన్నయ్యని తెలియక హాస్పిటల్ దగ్గర మర్యాద లేకుండా దురుసుగా మాట్లాడాను.
ఆ తెలియక హాస్పిటల్ దగ్గర అయ్యో
ఆయన పెళ్లి ఒప్పుకోరు.
చా ఊరుకో. అలాంటి చిన్న చిన్న విషయాల్ని మా అన్నయ్య పట్టించుకోడు. అయినా నేను కన్విన్స్ చేస్తాను కదా.
ఆయనకంత అవమానం జరిగాక ఎందుకు కన్విన్స్ అవుతారు? అవ్వరు. చూడు, నువ్వు వేరే పెళ్లి చేసుకొని నీకు పుట్టబోయే బిడ్డకు నా పేరు పెట్టుకో.
ఏ ఏంటా మాటలు?
నేనే నుయ్యగుయ్యో చూసుకుంటాను. అదిగో ఆ చూపు చూడు, ఆయన చూపు ఒకలా ఉంది.
ఏ నందిని ఆగు, నందిని నా మాట విను ప్లీజ్.
ఖచ్చితంగా ఆయన పెళ్లి ఒప్పుకోరు.
నందిని ఆగు.
రే శేఖర్, ఆ అమ్మాయి చెప్పింది నిజమే. తనని ఎప్పుడైతే హాస్పిటల్ దగ్గర చూశానో అప్పుడే నేను నిర్ణయానికి వచ్చేశాను.
విన్నావా విన్నావా? నేను చెప్పానుగా, ఆయన ఆల్రెడీ ఓ నిర్ణయానికి వచ్చేసారట. ఇక నేను వెళ్తాను.
అలాగే వెళ్ళు. వెళ్ళి ఈసారి వచ్చేటప్పుడు మీ అమ్మా నాన్నల్ని తీసుకురా. ముహూర్తాలు ఎప్పుడు పెట్టుకోవాలో నిర్ణయించుకుంటాం. అర్థం కాలేదా? నువ్వే మా వాడికి సరైన జోడి. అదే నేను తీసుకున్న నిర్ణయం.
Thank you బావగారు, నన్ను ఆశీర్వదించండి.
లేమా, శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్తిరస్తు.
రామా.
నా పరువు తీసావు కదే. ఒక బిచ్చగాడిని నువ్వు కోరుకున్న వాడికిచ్చి చేసేవాణ్ణి. కానీ నువ్వు ఎవరిని ప్రేమించావో తెలుసా? ఎవడి నీడ సోకితే పంచమహాపాతకాలు అంటుకుంటాయనుకుంటున్నానో వాడి తమ్ముణ్ణి. ఆ రోజు ఆ గోపాలంగాడు నిశ్చితార్థం వరకు వచ్చి నా చెల్లెల్ని చేసుకోనని వెళ్ళిపోయాడు. ఆ ఆవేశంలో తొందరపడి ఓ పొరుగురు వాడికి నా చెల్లెల్నిచ్చి పెళ్లి చేశాను. ఆ తర్వాత తెలిసింది వాడికి అంతకుముందే పెళ్ళైపోయిందని. వాడు పెళ్ళైన వాడైనా పర్వాలేదు, పరమ దుర్మార్గుడు. ఇంకొకరిని ప్రేమించిన దానివేగా అని దెప్పి పొడుస్తూ నా చెల్లెలికి మాటలతోనే నరకం చూపించాడు. అటు ప్రేమించిన వాడు దగా చేశాడు, ఇటు చేసుకున్నవాడు కిరాతకుడు. ఇలా చిత్రవద అనుభవించి అనుభవించి నా చెల్లెలు ఒకరోజు స్టవ్ పేలిపోయి చనిపోయింది. దీనికంతటికీ కారణం ఎవరు? వాడన్న. అటువంటి వాడింటికి కోడలుగా వెళ్తావా? ఒక్క మాట చెప్తున్నాను విను, నువ్వు జీవితాంతం పెళ్లి చేసుకోకుండా ఇంట్లో పడినా పర్వాలేదు, గాని వాడి తమ్ముడితో మాత్రం నీ పెళ్లి జరగదు. రేయ్, పురోహితుని రమ్మని చెప్పు. వచ్చే ముహూర్తంలోనే నీకు నందినికి పెళ్లి.